Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
janasena అధ్యక్షుడు pawan kalyan వామపక్షాలతో కలిసి పనిచేస్తున్నట్టు ఇదివరకు ప్రకటించారు. కానీ janasena వామపక్షాల మధ్య ఇప్పుడు కూడా మైత్రి కొనసాగుతుందా? Let's watch the story. Janasena, C P I, C P M, B S P ఆంధ్రాలో ఇదో కూటమిగా ఎన్నికల్లో తలపడుతోంది. ఏపీలో మూడో ప్రత్యామ్నాయ శక్తిగా తాముంటామనే ధీమాతో ఈ కూటమి ఉంది. తాజాగా ఏపీకి వచ్చిన mayavathi రాష్ట్రంలో తామే అధికారంలోకి వస్తామన్న ధీమా వ్యక్తం చేశారు. పవన్తో కలిసి సభల్లో కూడా పాల్గొంటున్నారు. అనూహ్యంగా ఏపీలో బీఎస్పీకి ఇంత ప్రాధాన్యత ఉందా అనే రీతిలో గత రెండు రోజులుగా janasena వ్యవహార శైలిలో మార్పు కనిపిస్తోంది. ఈ తీరుపై వామపక్షాలు ఇప్పుడు ఎలా స్పందిస్తున్నాయనేది కొంత చర్చనీయాంశంగా కనిపిస్తోంది. మొదట్నుంచి ప్రయాణిస్తున్న సీపీఐ, సీపీఎంలకు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండానే mayavathi ని కలిసేందుకు pawan kalyan వెళ్లారంటూ స్వయంగా ఆ పార్టీల నేతలే వాపోయిన పరిస్థితి ఉంది. mayavathi తో చర్చించి పొత్తు ఖరారు చేసుకున్న తర్వాతే బీఎస్పీ విషయం వామపక్షాలకు pawan kalyan చెప్పారనే అభిప్రాయమూ ఉంది. అంతేకాదు, ఇప్పుడు పొత్తులో భాగంగా బీఎస్పీకి janasena ఇచ్చిన సీట్ల సంఖ్య కూడా వామపక్షాలతో పోల్చితే కాస్త ఎక్కువ ప్రాధాన్యత లభించినట్టుగానే కనిపిస్తుంది. ఆ రెండు పార్టీల్లో ఇప్పుడు చర్చ ఏంటంటే janasena నుంచి మరిన్ని సీట్లను డిమాండ్ చేసి ఉంటే బాగుండేదని. ఏపీలో అన్ని జిల్లాల్లోనూ వామపక్షాలకు పార్టీ పరంగా నిర్మాణం ఉంది, ప్రాతినిధ్యం ఉంది. కానీ బీఎస్పీకి ఇక్కడ ఎలాంటి ఉనికి లేదు. జిల్లాల వారీగా క్యాడర్ నిర్మాణం లాంటి వ్యవస్థ ఇక్కడ లేదు. అలాంటి బీఎస్పీకి పెద్ద సంఖ్యలో సీట్లు ఇచ్చారు పవన్. అంతేకాదు, ఇప్పుడు mayavathi పర్యటన నేపథ్యంలో పవన్ బీఎస్పీల పొత్తు అన్నట్టుగానే ఎక్కువగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో తాము మొదట్నుంచి janasena ను కాస్త గట్టిగా డిమాండ్ చేసి ఉంటే మరిన్ని స్థానాలు దక్కే అవకాశం ఉండేదనేది వామపక్షాలు భావిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఏపీలో త‌మ‌కంటే త‌క్కువ ప్రాబల్యం ఉన్న బీఎస్పీకి pawan kalyan కాస్త ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారనే అభిప్రాయం వామపక్షాలలో ఉన్నట్టుగా ఇప్పుడు వినిపిస్తోంది. ఈ చర్చ పవన్ వరకు వెళ్లిందా లేదా అనేది ఆ పార్టీ వర్గాలకే తెలియాలి.